నా పేరు విఆర్ జ్యోతి మా హస్బెండ్ పి లేట్ రెండు వేల పదహైదు జనవరి ఇరవయో తేదీ చనిపోయాడు అతడు రెండు వేల పదిలో మా అతడు వచ్చి మాజీ జర్నలిస్ట్ అండి అతను దాదాపు ఇరవై సంవత్సరాలుగా అతడు జర్నలిస్ట్గా పనిచేశాడు ఎన్నో న్యూస్లు రాశాడు ఎన్నో రకాలుగా అతడు అందరి అధికారులకి కూడా సుపరిచితుడు అతడు అతని అతనికి ఐదవ విడత భూ పంపిణీ కార్యక్రమంలో మా మామడుగు పంచాయతీ మామడుగు రెవెన్యూ చందమామ గ్రామం దగ్గర అతనికి ఐదో విడతలో ప్రభుత్వం తరఫున మొత్తం రెండు వందల పద్నాలుగు సెంట్లు భూమిని ఇచ్చారు ఆ తర్వాత ఆ భూమిని వ్యవసాయం మేము చేసుకుంటూ ఉన్నాము అతడు యాక్సిడెంట్లో రెండు వేల పదహైదులో చనిపోయాడు ఆ తర్వాత రెండు వేల పదహైదు ఏప్రిల్ నాలుగో తేదీ నాలుగు రెండు వేల పదహైదులో నాకు పట్టా వచ్చిందండి మా భర్త చనిపోయిన తర్వాత పట్టా వచ్చిన తర్వాత నేను సాగు చేసుకుంటూ ఉన్నాను దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అయింది మాకు పట్టా వచ్చి ఈ క్రమంలో ఇప్పుడు రీసర్వే చేసి లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ లో కూడా నేను వన్ బి తీసుకున్నాను ఆ యొక్క భూమి పైన స్టేట్ బ్యాంక్ నేను లోన్ పెట్టాను మా పెద్దమ్మాయికి పెళ్లికి సందర్భంగా దాదాపు ఐదు సంవత్సరాల నుంచి లోన్ రెన్యుల్ చేసుకుంటున్నాను నాకు రైతు భరోసా పడుతుంది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ డబ్బులు కూడా పడుతున్నాయి కంటిన్యూగా దాదాపు ఏడు సంవత్సరాల నుంచి కూడా ఇవన్నీ ఉండి నాకు నా భూమి నేను చేసుకుంటా అంటే రెండు వేల ఇరవై మూడులో రీసర్వే పేరుతో చనిపోయినటువంటి గజ్జల వెంకటప్ప చనిపోయి పదహారు సంవత్సరాలు అయిందండి పదహారు సంవత్సరాలు చనిపోయినటువంటి వ్యక్తి పైన నా యొక్క పట్టాన్ని ట్రాన్స్ఫర్ చేశారు ఈ యొక్క రెవెన్యూ అధికారులు అంటే వీళ్ళకి ఏమాత్రం కూడా కళ్ళు అయితే నాకు తెలియదు ఎందుకంటే గుడ్డలకైతే ఏమీ తెలియదు కళ్ళు ఉండే వాళ్ళైతే ఈ విధంగా ఉన్నటువంటి వ్యక్తులు బతికే ఉంటే చనిపోయినటువంటి వ్యక్తి పైన నా యొక్క పట్టాన్ని మార్చారు నాకిద్దరు అమ్మాయిలు నా భూమిని నాకు ఇవ్వండి అని చెప్పి నేను వన్ బి తీసుకోవడానికి వెళ్తే బ్యాంక్ లోన్ కట్టడానికి వెళ్తే అక్కడ అధికారులు గుర్తించమ్మా నీ మీద లేదు పనిపి చెప్తున్నారు అప్పటినుంచి అక్టోబరు పదకొండవ తేదీ నుంచే కంటిన్యూగా తహసీల్దార్ ఆఫీస్ తిరుగుతున్నాను అలాగే ఆ కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాను జేసీకి ఇచ్చాను అర్జీ ఇచ్చాను ఆర్డీఓ గారికి ఇచ్చాను ఎన్ని రకాలుగా నేను లోన్ కట్టాలి నాకు ఈ విధంగా అన్యాయం జరిగింది నా భూమిని నాకు ఇవ్వండి అని ఎన్నిసార్లు ఇచ్చిన అలాగే లాస్ట్ నవంబర్ ఇరవై ఆరు తేదీ కూడా ఇక్కడ రెవెన్యూ సదస్సులో ఒక అర్జీ ఇచ్చాం ఇట్లా నా మీద ఉండేటటువంటి పట్ట మొత్తము రెండెకరాల పద్నాలుగు సెంట్లు చనిపోయినటువంటి గజ్జల వెంకటప్ప పదహారు సంవత్సరాలు ఏం చనిపోయి అతని మీదకి పట్టా ట్రాన్స్ఫర్ చేశారు ఈ రెవెన్యూ అధికారులు ఇది నాకు చెయ్యండి అని చెప్పి అంటే కూడా ఎవరు పట్టించుకోవడం లేదు రసీదులు ఇస్తున్నారు వచ్చినప్పుడు తీసుకుంటున్నారు పెడుతున్నారు మళ్ళా దీనికి పంపిస్తున్నారు కలెక్టర్కి ఇచ్చినా కూడా కలెక్టర్ వన్ మంత్ లో మీకు తహసీల్గారే మీకు రిప్లై ఇస్తారని చెప్తున్నారు మళ్ళీ తహసీల్దార్ గారికి వచ్చి వచ్చేటప్పుడు వస్తే వాళ్ళు అంటే అంతా ఎంక్వైరీ చేసాము ఆ విఆర్ఓలు కూడా అట్లే ఉన్నారండి ఇక్కడ విఆర్ వాళ్ళు కూడా కరెక్ట్ గా న్యాయం చేయడం లేదు తహసీల్దార్ చెప్తే విఆర్ అదే చేస్తున్నారు ఇక్కడ కాబట్టి వెంటనే ఇలాంటి పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి మాలాంటి పేదలకు అన్యాయం చేస్తున్నారు ఈ రెవెన్యూ అధికారులు ఎన్నిసార్లు తిరగాలి ఎక్కడి నుంచి డబ్బులు తేవాలి తిరగడానికి ఈ విధంగా రావాలంటే టోటో ఛార్జీలు ఎవరిస్తారు ఆ వెహికల్స్ ఛార్జీలు ఎవరిస్తారు కాబట్టి మాకు తహసీల్దార్ పోయి అడిగినాం ఏం సార్ మేము లెటర్ పెట్టాము కలెక్టర్ గారికి మీరు ఏమిస్తారు వివరణ అంటే మా మీద పట్టా ఉంది గజ్జల వెంకట మీద పట్టా ఉందమ్మా అంటే వంద మంది దగ్గర మీరు క్రియేట్ చేస్తారు దొంగ పట్టాలు మీరు రెవెన్యూ వాళ్ళకి మామూలే దొంగ పట్టాలు మీరు క్రియేట్ చేయడము ఉండే లేనట్లుగా లేని ఉన్నట్లుగా ఉన్నటువంటి వన్ బిల్లు కానీ ఏ వన్ బుక్లో కానీ అన్ని రకాల రికార్డులు తారు మార్చి మీకు చెల్లుతుంది అది మాకు చెల్లదు అది కాబట్టి మీరు వెంటనే ఉన్నటువంటి ఇప్పుడు నిన్న ఒక సస్పెండ్ అయ్యారు ఒక తహసీల్దార్ గారు ఆ తహసీల్దార్ గారి దగ్గర వంద సార్లు తిరిగాను న్యాయం చేయడం న్యాయం చేయడం లేదు ఇద్దరికి ఉన్నాయి మీరు చేసి కొట్టు కేసుకోండి అని అంటున్నారు అట్లా చేసి కోర్టు కేసుకోవాలంటే ఈయన కాదు మాకు చెప్పాల్సింది నువ్వు నువ్వెందుకున్నావు ఎంఆర్ఓగా నీ కర్జీ వచ్చినప్పుడు దాన్ని పరిశీలన చేయి ఎంక్వైరీ చేయి ఎప్పుడు ఇచ్చారు ఎప్పుడు అతని మీద వచ్చింది వన్ బి ఏ ఇయర్ అనేది తేడాలు గమనించు గమనించి తప్పు పొరపాట్లు జరిగింది సరిదిద్దుకోవాలే కానీ అది నా వల్ల కాదు అని చెప్తే దానికన్నా పనికి మాలిన పని ఏదీ లేదు నాకు సత్తానే లేదన్నప్పుడు రిజెంట్ చేసేయాలి కాబట్టి వెంటనే నా భూమిని మార్చినటువంటి ఈ యొక్క రెవెన్యూ అధికారులు వెంటనే నా భూమి నాకు ఇప్పించకపోతే మాత్రం ఖచ్చితంగా నా వెనకాల నాకు ఏకేఎంఎస్ ఉన్నది మా యూనియన్ అలాగే ఐఎఫ్టీ యూనియన్ ఉంది పీఓడబ్ల్యూ ఉంది ఇంకా రకరకాల కార్మిక సంఘాలు ప్రజా సంఘాలు అందరూ కూడా నాకు మద్దతు వచ్చి ఈ యొక్క భూమి ఇవ్వకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున పోరాటాలు నిరసనలు ధర్నాలు చేపడతామని చెప్పి ఈ యొక్క రెవెన్యూ అధికారులకి నేను తెలియజేస్తున్నాను వెంటనే ఇట్లాంటివి ఎన్ని ఎన్నిసార్లు ఇస్తామండి ఎన్నిసార్లు ఇస్తాము రెవెన్యూ సదస్సుల్లో ఇచ్చేది తీసి పెట్టుకునేది ఉండేది మళ్ళీ అడిగితే చెత్తపుట్లో పడతాయి ఇవన్నీ కాబట్టి ఇలాంటి మా నిజమైనటువంటి పేదలకు మా భూములు మాకు ఇవ్వకుండా ఈ రెవెన్యూ అధికారులు వంద సార్లు అర్జీ తీసుకొని తిప్పిస్తున్నారు నేను తిరగలేను నా వల్ల కాదు నాకు అంత స్తోమత లేదు తిరగడానికి ఆటో ఛార్జీలు కానీ పెట్టుకోవడానికి మళ్ళీ బొమ్మంటారు అక్కడ బొమ్మంటారు ఎక్కడికి పోవాలండి ఎందుకు పోవాలి నా భూమి అది నా భర్తకి ఇచ్చినటువంటి భూమి అది నేను సాఫ్ చేస్తున్నటువంటి భూమి అది కాబట్టి వెంటనే స్పందించి ఇప్పటికైనా కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఆర్డీఓ గారు కానీ తహసీల్దార్ కానీ నా భూమి నాకు ఇవ్వని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేసేదానికి మా నాయకులు అందరూ ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నానండి నా పేరు యోగేష్ బాబు నేను చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షుడు ఐఎఫ్టి ఉపాధ్యక్షుడిని గత పన్నెండు సంవత్సరాలుగా సాగులో ఉన్న విఆర్ జ్యోతి అనే సాగులో ఉన్నది భూమి ఆ భూమిని రీసర్వే పేరుతో అక్రమంగా అవినీతికి అవినీతులకు పాల్పడి రెవెన్యూ అధికారులు బట్ట ఈరోజు వేరే వాళ్ళు ట్రా ట్రాన్స్ఫర్ చేసినారు ఇప్పుడు నాలుగు ఐదు ఐదు నెలలుగా కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి అందరికీ ఆర్డీఓళ్ళ దగ్గర నుంచి తిరుగుతున్నారు ఆయన కానీ ఇది చేయడం చాలా దారుణము ఏమి ఇలాంటి విషయాల్ని సంబంధిత జిల్లా అధికారులు రెవెన్యూ అధికారులు కలెక్టర్ గారు కావచ్చు ఆర్డీఓ గారు కావచ్చు జేసీ గారు కావచ్చు ఇలా విషయాన్ని పట్టించుకొని ఇచ్చేయాలి పేద ప్రజల్ని ఇలా పీడిచ్చి తింటున్న రెవెన్యూ వాళ్ళు వాళ్ళ వైఖరిని మార్చుకోవాలి ఇట్లా ఇలాంటివి ఈ జిల్లాలో కాకుండా ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా జరిగాయి దీని మీద కూడా సిపిఎఫ్ మా ఐఎఫ్టీ మా ఏఎంఎస్గా పిఓడబ్ల్యూగా రాష్ట్ర వ్యాప్తంగా ఏమో ఈ దీన్ని కొనసాగిస్తాం కానీ వెంటనే విఆర్ జ్యోతి పేరులో ఉన్న భూమిని ఆ అమ్మకే వెంటనే ఇవ్వాలి లేకపోతే మండల మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ ఉద్యమాన్ని తీసుకువెళ్తామని మేము హెచ్చరిస్తున్నాం ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఈరోజు మామడుగు సచివాలయం ముందర ఐఎఫ్టియు ఏఐకేఎంఎస్ పిఓడబ్ల్యూ ద్వారా ఆధ్వర్యంలో ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఎందుకంటే గత ప్రభుత్వం రీసర్వే పేరుతో చాలా అవతకలు చేసింది దాన్ని వెంటనే సరిదిద్దాలని చెప్పి అలాగే ఎవరైతే ఈ మామడుగు రెవెన్యూలో విఆర్ జ్యోతికి పట్టా ఇచ్చారో ఆ పట్టాను రెవెన్యూ అధికారులు రీ సర్వేలో సీ సర్వేని అడ్డం పెట్టుకొని వేరొకరి పేరుతో మార్చి ఈరోజు విఆర్ జ్యోతిని ఆవేదనకు గురి చేశారు వెంటనే వాళ్ళను సస్పెండ్ చేయడం కాదు ఇలాంటి వాళ్ళను డిస్మిస్ చేయడం వల్ల ఇంకొక అధికారులకు ఇలాంటి అవకతవకలు చేయడానికి భయపడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అలాగే గత పద్నాలుగు సంవత్సరాల నుంచి విఆర్ జ్యోతి వాళ్ళ హస్బెండ్ దీన ఇద్దరు పేరుతో కూడా ఉన్నటువంటి పట్టాను వాళ్ళు సాగు చేసుకుంటూ ఉన్నారు అలాగే బ్యాంకులో లోన్ తీశారు వాళ్ళకు రైతు భరోసా ఉంది ఇలా అన్ని జరుగుతున్నప్పటికి కూడా గత రీసర్వేలో రెండు వేల ఇరవై మూడులో రీసర్వేలో వాళ్ళ పైన ఉన్నటువంటి పట్టాను గజ్జల వెంకటప్పకు మార్చారు ఇది చాలా దారుణం ఎందుకంటే రీసర్వే పేరుతో రెవెన్యూ అధికారులకు లాభం చేకూర్చే విధంగా ఆ రోజు రెవెన్యూ అధికారులు ఉపయోగించుకున్నారు ఈ రీసర్వేని అలాగే వెంటనే కూడా చర్య తీసుకోవాలని చెప్పి ఎంఆర్ఓని కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది అలాగే కలెక్టర్ గారిని కలిసి వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారు వెంటనే ఫోన్ చేసి కూడా చెప్పడం జరిగింది అయినా ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ దానిపైన స్పందించలేదు దాన్ని మీరు జేసి కోర్టుకు పోండి అని చెప్తున్నారు తప్ప దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి ఆలోచన చేయలేదు ఈ యొక్క వైఖరిని మేము నిరసిస్తూ ఈరోజు యొక్క సచివాలయం ముందర ధర్నా చేయడం అనేది జరుగుతూ ఉంది